పేరుకేం తక్కువ లేదు, కానీ ఎటొచ్చి లాస్ట్ సినిమా హిట్టా ఫట్టా అని ఎవరైనా అడిగితే హిట్టే అని గట్టిగా చెప్పలేని పరిస్థితి. మరి త్వరలో రిలీజ్కి రెడీ అవుతున్న సినిమాలైనా ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడేయాలని కోరుకుంటున్నారు మన హీరోయిన్లు కొందరు. ఇంతకీ ఎవరు వారు?
రష్మిక కెరియర్ కేంటి అద్భుతంగా ఉంది అని అనుకునే వారికి సికిందర్ సినిమాని గుర్తు చేస్తే అర్రే ఆ సినిమా ఈ మధ్యే వచ్చిపోయింది కదా అని అనుకుంటారు. టాప్ గేర్లో సాగుతున్న రష్మిక కెరియర్కి స్పీడ్ బ్రేక్లా మారింది సికిందర్. పూజా హెగ్డేకి కూడా సల్మాన్తో ఫ్లాప్ సినిమా ఉంది. రీసెంట్గా వచ్చిన రెట్రో కూడా ఆశించినంతగా హిట్ కాలేదు. సో రిలీజ్కి రెడీ అవుతున్న కూలీలో స్పెషల్ సాంగ్ మీదే ఉంది రెట్రో బ్యూటీ ఫోకస్ అంతా. తొలి సినిమాతోనే విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే. తెలుగు సినిమాల్లో టాప్ కుర్చీ ఈమెకు గ్యారంటీ అని అనుకున్నారంతా. కానీ రెప్పల్ డప్పుల్ సౌండ్ చేయలేదు. మిస్టర్ బచ్చన్ తుస్సుమనడంతో గతాన్ని మర్చిపోయి ఫోర్త్ కమింగ్ ప్రాజెక్టుల మీద ఆశలు పెట్టుకున్నారు ఈ బ్యూటీ. ఆల్రెడీ రిలీజ్ అయిన కింగ్డమ్ సాంగ్ జనాల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తోంది. త్వరలో తల్లి కాబోతున్న కియారా కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో సందడి చేశారు. ఈ ఏడాది ఆమెకు గేమ్ చేంజర్ నిరాశనే మిగిల్చింది. అందుకే త్వరలో రిలీజ్ రెడీ అవుతున్న వార్ టూ మీద ఆశలు పెట్టుకున్నారు. తనకు వార్ టూ ఎన్ని రకాలుగా స్పెషలో ఆ మధ్య ఆడియన్స్ తో కూడా పంచుకున్నారు కియారా. షేర్ షా లేడీకి నానా హైరాణ ఉండకూడదంటే War two victory compulsory. Kissik beauty Sreeleela కూడా మాస్ జాతర సినిమా మీద మంచి హోప్స్ పెట్టుకున్నారు. త్వరలోనే రిలీజ్ కి సిద్ధమవుతోంది ఈ మూవీ. రీసెంట్ గా నితిన్ తో చేసిన రాబిన్ హుడ్ అనుకున్నంతగా ఆడలేదు. దీంతో మాస్ జాతరతో మరోసారి హల్చల్ చేయడానికి ఫిక్స్ అయ్యారు ఈ బ్యూటీ.